హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. లాస్ట్ 2 డేస్ నుంచి ఎర్లీ మార్నింగ్ లేవడము, బాబుతో పాటు వెళ్ళిపోవడం ఇలాగే అయిపోయింది. ఇంకా ఇవాళ స్పోర్ట్స్ డే అనమాట. ఆఫ్టర్నూన్కి అలా అటెండ్ అవ్వమన్నారు బాబుని తీసేసుకొని. ఆల్మోస్ట్ 12కి అంతా స్టార్ట్ అయిపోవాలి. ఇంకా ఇవాళ ఇంట్లో పనులు అయితే అన్నీ చేసేసుకుందాం అనుకున్నా 12కి కదా అనేసి. ఫస్ట్ ఏమో డైలీ నెట్ పెట్టుకుంటాం కదా బెడ్కి, అది బాగా డస్ట్గా అనిపిస్తూ ఉంది. సో దీన్ని అయితే వాషింగ్కి అయితే వేసేస్తూ ఉన్నా. అండ్ ఇవన్నీ చేసేసుకొని ఇవాళ టైంకి అయితే అక్కడికి వెళ్ళిపోవాలి. సో ఎలా మేనేజ్ చేసుకుంటా అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. అండ్ మా వాడి స్పోర్ట్స్ డే ఏ విధంగా నడిచిందో కూడా ఈ వీడియోలో అయితే క్లియర్గా చూపించేస్తాను. ఆల్రెడీ మార్నింగ్ లేచిన తర్వాత ఒకసారి వాషింగ్ మిషన్కి అయితే అన్నీ వేసేసాను అనమాట. అందుకోసమే దాన్ని పక్కన పెట్టేసా. అది కూడా మిషన్కే వేస్తాను. హ్యాండ్ వాష్ అయితే పెద్దగా ఎప్పుడు చెయ్యను. ముందైతే ఇక్కడ కనిపించేవన్నీ సర్దేద్దాము. ఒకటేసారి రైస్కి కూడా కడిగి పెట్టేశాను. అండ్ టైం అస్సలు లేదు కదా ఇవాళ, కొంచెం తొందరగా వెళ్ళడం కోసం హర్రీ బర్రీగా చేసేస్తా ఉన్నా. నెక్స్ట్ టిఫిన్ అయితే ప్రిపేర్ చేయాలి. సో దానికోసం మిరియాలు అయితే వెతుకుతా ఉన్నా. ఎప్పుడు మిరియాల పొడి స్టాక్ ఉంటుంది, ఇలాంటప్పుడు అస్సలు ఉండదు.
ఆ రోజు కూడా నేను ఒక చేస్తున్నది డస్ట్బిన్లో వేసేసా.
డస్ట్బిన్లో వేయండి.
ఎందుకు? నేను చేస్తున్న బ్యూటిఫుల్గా ఆఫ్ చేస్తున్నా. చెయ్యాలి.
మనం చేసే పనులకు మధ్య మధ్యలో ఇల్లు మంచిగా ఆయిల్ పూసేసి బాడీకి హెడ్కి స్నానం చేయించడం కోసం ఇలా వదిలే అనమాట. ఆయిల్ అంటే అస్సలు ఇష్టం ఉండదు, కానీ ఎండ 2 డేస్ నుంచి ఫుల్ ఎండలో ఉండేసి వస్తున్నాడు కదా, అందుకే ఇవాళ టైం ఉందని మంచిగా మసాజ్ చేసేసి వదిలేశాను.
కింద
మిరియాలు వేస్తే నాకు కూడా అస్సలు నచ్చదు, అందుకే కాస్త పొంగల్లో మిరియాల పొడిని దంచి అయితే వేసేసా. కొంచెం పసుపు వేస్తాను. పెసరపప్పు ఎప్పుడు అన్నంతో కలిపినా కొంచెం పసుపు వేయాలంట, మరి ఎందుకో మనకి తెలియదు. ఫైనల్లీ తగినంత సాల్ట్ కూడా వేసేస్తా. ఆయిల్ కూడా వేసేసి ఒకటేసారి మూత పెట్టేసి 5 to 6 whistles అయితే రానిచ్చేస్తాను.
రెడ్ బ్రష్ పాప.
ఒక సైడ్ పొంగల్ పెట్టేశాను కదా, ఇంకో సైడ్ చట్నీ కూడా వేసేస్తాను. పొంగలి ఇవంతా లేట్ అవుతాయనేసి అవకాడో తెప్పించా అండ్ బ్రెడ్ కూడా తెప్పించాను, టోస్ట్ లాగా అవకాడో పెట్టిద్దామని. కానీ అస్సలు కొంచెం ఇది ఈ కలర్లో ఉంటే అంతగా తినలేమన్నమాట. ఫుల్ బ్లాక్ అయిందనుకోండి చాలా బాగుంటుంది. సో ఇంకా వెయిట్ చేద్దాంలే ఈవినింగ్ వరకు అలా అయిపోయిద్ది అనేసి వదిలేసాను. ఎలాగో రెండు రెసిపీస్ పెట్టేశాను కదా, ఆలోపు డస్టింగ్ చేసేద్దాము అనేసి మొత్తం డస్టింగ్ అయితే చేసేస్తా ఉన్నా. నిన్న మొన్న అంతా క్లీన్ చేశాను కానీ బట్ డస్టింగ్కి అస్సలు కుదరలేదనమాట. అందుకోసం ఇవాళ నీట్గా డస్టింగ్ సహా చేసేస్తా ఉన్నా. ఉండా నాన్న నువ్వు ఇచ్చాక. మా వాడి ఫ్రెండ్స్ అండ్ మా వాడు బయట తిరుగుతూ ఉన్నారు ఒక సైడు, మళ్ళీ మాట్లాడిస్తూనే ఉన్నారు. ఏదో వెళ్ళారు కదా అని అస్సలు ఆడుకోరు, ఏ పనిలో ఉన్నా వీళ్ళ మీద అటెన్షన్ అయితే ఉండాల్సిందే. డస్టింగ్ ఫినిష్ అయ్యేసరికి పొంగలి కూడా రెడీ అయిపోయింది. రోజు క్లీన్ చేసిన ఈ డస్ట్ మాత్రం అస్సలు తగ్గదు. పొల్యూషన్ అనుకుంటా, అంత సన్న దుమ్మే, పెద్దగా ఏముండదు. హెయిర్ చిన్న దుమ్ము ఉంటుంది కదా అది. అండ్ మా ఇంట్లో ఒక్కటే ఇలా ఉండిద్దా లేదా అన్ని ఇళ్ళలో ఇలా ఉంటుందో కామెంట్స్లో అయితే చెప్పేసేయండి.
ఈ సన్న దుమ్ము అనేది ఇంట్లోకి రాకుండా ఉండాలి అంటే ఏవైనా టిప్స్ ఉంటే డెఫినెట్గా షేర్ చేసేసేయండి. ఇంకా ఇలా కసు చేసి అలాగే మాప్ పెట్టేసి అవన్నీ అయిపోయేసరికి పొంగల్ అయితే రెడీ అయిపోయింది. విజిల్స్ ఎప్పుడో వచ్చినప్పటికీ ఓపెన్ చేసేసామనుకోండి సడన్గా మొత్తం పైకి వచ్చేసిద్ది. కాబట్టి పొంగల్ ఎప్పుడు ప్రిపేర్ చేసినా నేనైతే కాసేపు పక్కన పెట్టేస్తాను. ఆ తర్వాత చూసుకొని వాటర్ యాడ్ చేసేసి మళ్ళీ చేయాలి అనుకుంటే అలా చేస్తా. ఇంకా క్యాషెస్ వేసేసి మంచిగా పోపు అయితే పెట్టేసా. ఈ మధ్య వెదర్ బాగా చల్లగా ఉంటుంది కదా, అటువంటప్పుడు ఇలా పొంగలి వేడివేడిగా తీసుకుంటా ఉంటే ఎంత బాగా అనిపించేసిద్దో. నిజంగా అండి, పిల్లలున్నా పెద్దవాళ్ళున్నా మనకైనా ఎవరికైనా సరే పొంగలి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ తినడానికి కూడా చాలా ఈజీ. సో పిల్లలకైతే ఇంకా 3 టైమ్స్ పెట్టేసేయచ్చు ఒక్క ముద్ద నమిలి తినేసరికి. ఇది అంత సాఫ్ట్గా కుక్ అయిపోతుంది కాబట్టి. నాకైతే దీనికి పెద్దగా చట్నీ కూడా అవసరం ఉండదు. కాస్త నెయ్యి వేసుకొని తినిపించామంటే పిల్లలకి కూడా భలే నచ్చుతుంది. అండ్ చట్నీ అయితే కొంచెమైనా ప్రిపేర్ చేస్తాను కానీ అంత పెద్దగా ఇష్టం ఉండదు. ఉట్టిగా తినేయడమే నాకు బాగా ఇష్టము. అలా మా వాడికి తినిపించేస్తూ నేను తినేసాను అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్కి ఏం కుక్ చేయాలా అని పెద్దగా ఆలోచించకుండా జస్ట్ పెరగన్నము లెమన్ రైస్ కలిపేద్దామని ఫిక్స్ అయిపోయాను. ఎంత వీలైతే అంత త్వరగా వెళ్ళిపోవాలి, ఆల్రెడీ టైం అవుతా ఉంది. అందులోనూ ఇవాళ ఇంకా రోజు ఎర్లీగా లేచాను కదా అనేసి కాస్త లేట్గా లేచి అన్ని పనులు చేసేసరికి టైం అయితే అయిపోతూ ఉందన్నమాట.
సో అలా పెరుగన్నం కలిపేసి అలాగే అందులో కొంచెం పోపు వేసేసి పక్కన పెట్టేశాను. ఇంకా లెమన్ రైస్కి కూడా పోపు అయితే పెట్టేస్తా ఉన్నా. అండ్ లెమన్ అండ్ అలాగే ఉప్పు ముందుగానే వేసేసి వేడి అన్నంలో కలిపేశాను. ఇప్పుడు పోపు పెట్టేసి కాస్త పసుపు కూడా వేసేసి రైస్లో వేసి కలిపేసేయడమే. ఆఫ్టర్నూన్ లంచ్ అయితే రెడీ అయిపోయింది. టైం 11:30 అలా అయ్యింది. సో తినడానికి కూడా టైం లేదు. సో నా కోసం పులిహోర, బాబు కోసం పెరుగన్నం ప్యాక్ చేసేసాను. అండ్ డోనట్ ఇది మా ఫ్రెండ్ ఇచ్చిందనమాట వాడి కోసం. అండ్ నెక్స్ట్ కొన్ని చిప్స్ లాంటివి కూడా పెట్టేశాను. తినేసి కాస్త నిదానంగా కూడా వెళ్ళొచ్చు, బట్ అక్కడికి వెళ్ళేసరికి ఫుల్గా నిండిపోయి ఉంటారు ఎప్పుడైనా సరే. సో ఇంకా ఎందుకు లేట్ చేసి మళ్ళీ అంత దూరం మనం వెళ్ళిన తర్వాత పిల్లల పర్ఫార్మెన్స్ చూడలేదనుకో మంచి డిసప్పాయింట్ కూడా ఉండిద్ది. అందుకోసమే అన్నీ ప్యాక్ చేసేసి బాబునైతే రెడీ చేసేస్తా ఉన్నా. యాక్చువల్లీ వీళ్ళకి డ్రెస్ కూడా ఇంటి దగ్గరే ఇచ్చారనమాట. అంటే వాళ్ళు ఇచ్చిన డ్రెస్ వేసుకొని రమ్మని. అక్కడికి వెళ్ళాక చేంజ్ చేసే అవసరం కూడా ఉండదు కాబట్టి డ్రెస్ అంతా ఇప్పుడే వేస్తా ఉన్నా. బట్ వేసేటప్పుడే దీనికి ఉన్న చెమ్కి అంతా రాలిపోతా ఉంది. బట్ ఎలా ఉన్నా వేగైతే తప్పదు కదా. ఇంకా ఇవి లిటిల్ జాయ్స్ గమ్మీస్ అయితే తెప్పించేశాను. యాక్చువల్లీ వాడికి విటమిన్స్ తక్కువ అయినట్లు అనిపించింది కొంచెం. అంటే నాకు చిన్నప్పుడు ఆ ప్రాబ్లం ఉండే, డాక్టర్ని కన్సల్ట్ అవుతే విటమిన్ ప్రాబ్లం అని చెప్పారనమాట. సేమ్ వాడికి కూడా అలాగే అనిపించేసింది. సో ఇవి గమ్మీస్ అయితే ఆర్డర్ చేసేసాను, డైలీ ఒకటి ఇవ్వాలి అనేసి. బట్ పిల్లలు అలా ఆగరు కదా, చాక్లెట్స్ అనుకొని ఎక్కువగా తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. అందుకోసమే క్లియర్గా చెప్తా ఉన్నా, రోజు ఒకటంటే ఒకటే అనేసి. ఇప్పటికైతే విన్నాడు, మరి వింటాడో లేదో తెలీదు. సో ఇంకా అలా బాబుని రెడీ చేసేసి నేను కూడా రెడీ అయిపోయాను. సమ్మర్లో ఏమాత్రం ఎండలు ఉంటాయో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం ఫుల్గా ఉన్నాయి. అందుకోసమే చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంది. అంటే బయటికి వెళ్ళడానికి కూడా ఇష్టంగా అనిపించట్లేదు. అందులో టైం కరెక్ట్గా 12:15 అలా అయింది. ఫుల్ ఎండగా అనిపిస్తూ ఉంది. వెళ్ళకైతే తప్పదు కదా. సో ఇంకా ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. అదేంటో రోజు బుక్ అయిపోయే ఊబర్స్ ఇలా పనున్నప్పుడే లేట్గా బుక్ అవుతూ ఉంటాయి. చాలాసేపు ట్రై చేసామన్నమాట. అంటే బుక్ అవుతుంది, క్యాన్సిల్ అవుతూ ఉన్నాయి. ఫైనల్లీ 12:30కి అలా వచ్చింది ఆటో. ఇంకా మా హస్బెండ్ వచ్చింటే పర్లేదు, బైక్ మీద త్వరగా వెళ్ళిపోయే వాళ్ళము. బట్ తనకి వర్క్ ఉంది అనేసి తను రావడానికి కుదరలేదు. అందులోని ఇవాళ ఫ్రైడే కదా, సో ఇంకా ఇద్దరమే వెళ్ళిపోయామన్నమాట. ఎంతైనా ఇలా పిల్లలు అన్నీ చూడాలి అంటే కాస్త అదృష్టం కూడా ఉండాలి అంట నేనైతే. ఆ అదృష్టం నాకు కొంచెం ఎక్కువగా ఉంది అనుకుంటాను. అందుకే వాడిది ఏది మిస్ అవ్వకుండా వాడితోనే వెళ్తూ ఉన్నా. స్టేడియంకి వచ్చేసేసరికి చూశారు కదా, 30,000 సీటింగ్ కెపాసిటీ అయినప్పటికీ కూడా ఎక్కడైతే పర్ఫార్మెన్సెస్ అన్నీ నడుస్తాయో ఆ ప్లేస్ అంతా ఫిల్ అయిపోయింది. ఫైనల్లీ మనకి సింగిల్ సీటే కదా కావాల్సింది. సో లిషున్ టీచర్ దగ్గర ఇచ్చేసి ఒక చిన్న ప్లేస్లో గ్యాప్ ఉంటే అక్కడైతే కూర్చున్నాను. 2 డేస్ వాలంటరీగా వచ్చాను కదా, బట్ ఇవాళ కూడా అలా రమ్మని ఉంటే బాగుండేది అనిపించింది. వాళ్ళతో పాటు ఉండి అన్ని ప్రోగ్రామ్స్ దగ్గర నుంచి చూసేదాన్ని. బట్ నేను రోజు మిస్ అయింది కూడా లిషు ప్రోగ్రామే. ఇవాళ లిషు ప్రోగ్రామ్ దగ్గర నుంచి చూద్దామా అంటే అస్సలు ప్లేస్ లేదనమాట. అందులోనే ఇవాళ వాలంటీర్గా అవసరం లేదని చెప్పారు. సో ఇంకా ఇలా దొరికిన ప్లేస్లోనే కూర్చొని చూస్తూ ఉన్నా మొత్తము. వెళ్ళగానే గురు బ్రహ్మ గురు విష్ణు ఆ శ్లోకంతో స్టార్ట్ అయిపోయింది ప్రోగ్రామ్ అయితే. ఇంక ఇక్కడైతే ఈ లాస్ట్ 2 ఇయర్స్ అంటే 1 year annual day and next sports day నడిచింది కదా. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి ఎక్కడెక్కడ చాంపియన్స్ అంటే మన స్కూల్ నుంచి బయటికి వెళ్ళి విన్నర్స్, రన్నర్స్ అలా ఉంటారు కదా, వాళ్ళందరితో ఇలా షో అయితే నడుస్తూ ఉంది. ఒక పెద్దది క్యాండిల్ లాంటిది, దాన్ని ఏమంటారో తెలియదు నాకు, అది తీసేసుకొని ఒక ప్లేస్లో అన్ని ప్లేసెస్లో అంటే స్టేడియం చుట్టూతో విన్నర్స్ అందరు నిలబడుకొని ఉన్నారు. సో వాళ్ళందరూ ఆ హ్యాండ్ మార్చుకుంటూ ఆ కొవ్వొత్తి లాంటి దాన్ని అయితే తీసుకొని పరిగెడుతూ ఉన్నారు. సరే ఒక జ్యోతి అనొచ్చు. సో దాన్ని పట్టేసుకొని ఇలా నడుస్తూ ఉన్నారు. అంటే లైన్గా ఒకరి హ్యాండ్ నుంచి ఒకరి హ్యాండ్కి మార్చుతూ ఫైనల్లీ అందరి విన్నర్స్ నుంచి కూడా అది తీసుకొని అలా వెళ్ళిపోయారనమాట. ఇక్కడ ఇంకోటి అబ్జర్వ్ చేశారా, ఫోటోగ్రాఫర్స్ అంటూ ఎవ్వరు ఉండరు. ఈ 3 డేస్ నుంచి కూడా మొత్తం స్టూడెంట్సే. దీనికంటూ వీళ్ళ స్కూల్లో సపరేట్గా ఒక క్లబ్ ఉంటుంది. అంటే ఫోటోగ్రఫీ ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరికీ ఇలా ఒక క్లబ్ లాగా తీసేసుకొని వాళ్ళకే ఇలాంటి ఈవెంట్స్ అప్పుడు ఛాన్స్ ఇస్తారు. వాళ్ళ టాలెంట్ని వాళ్ళు ప్రూవ్ చేసుకునే దానికి ఇదొక మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఇంక ఇక్కడ డ్రమ్స్ ప్లే చేస్తూ ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా స్టూడెంట్సే. దానికంటూ సపరేట్ క్లబ్ ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ పర్ఫార్మెన్స్ వచ్చేసి ఎల్కేజీ నర్సరీ స్టూడెంట్స్. చాలా చిన్న పిల్లలు, అసలు వాళ్ళు పర్ఫార్మెన్స్ ఇవ్వడమే ఎక్కువ. అందులో ఎంత బాగా ఇచ్చారో చూసేయండి మీరే. చూసేయండి అని అయితే అన్నాను, కానీ నాకు కనిపించిందే అంతంత. సో ఇంకా వీడియో తీయడానికి కుదిరినంత వరకు అయితే తీశాను. సో పిల్లలు, టీచర్స్ వాళ్ళతో పాటు వచ్చేసి లైన్లో నిలబెట్టేసి పర్ఫార్మెన్స్ స్టార్ట్ అవ్వడానికి మధ్యలో 5 మినిట్స్ అయితే టైం పట్టేస్తుంది. తెలిసిందే కదా ఇంకా పిల్లలతో ఎలా ఉండిద్దో. ఏది ఏమైనప్పటికీ ఇవాళ రిజల్ట్స్ ఇలా రావడానికి నిన్న 2 డేస్ వీళ్ళు కష్టపడ్డారు చూడండి, అది మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట. మంచిగా పిల్లలతోటి ప్రాక్టీస్ చేపించేసరికి ఇవాళ చాలా బాగా చేశారు. మీకు ఎంతవరకు కనిపిస్తుందో నాకు తెలియదు కానీ బట్ నాకైతే ఈ పర్ఫార్మెన్స్ బాగా నచ్చింది. నెక్స్ట్ యూకేజీ స్టూడెంట్స్ పర్ఫార్మెన్స్. ఇందులో మా వాడు ఉంటాడనమాట. ఎక్కడున్నాడా అని వెతుకుతా ఉన్నా, బట్ నాకైతే కనిపించట్లేదు. అండ్ చాలాసేపు చూశాను. ఇక్కడ డ్రమ్స్ బ్యాచ్ ఉంది కదా, ఈ బ్యాచ్కి పక్కన ఉన్నాడు. సో వీళ్ళందరూ అడ్డొచ్చేసారనమాట వాడిని చూడడానికి. ఇంకా మిస్ అయినట్లే అని ఫిక్స్ అయిపోయి కామ్గా కూర్చొని ఉన్నాను. అయితే లక్కీగా మా పేరెంట్స్ గ్రూప్లో వేరే పేరెంట్స్ పోస్ట్ చేశారు ఇలా వీడియో తీసింది. ఇంకా ఇందులో మావాడు ఎక్కడున్నాడా అని వెతుకుతానే ఉన్నాను, కానీ సమ్ టైమ్స్ ఇక్కడే మావాడు అనిపిస్తుంది, సమ్ టైమ్స్ కాదు అనిపిస్తుంది. మీలో వీడియో చూసే వాళ్ళు ఎవరైనా రికగ్నైజ్ చేశారు అంటే ఏదో ఒక హింట్ అయితే ఇవ్వండి, డెఫినెట్గా నేనైతే ఫిక్స్ అయిపోతాను. బట్ ఫైనల్లీ పర్ఫార్మెన్స్ అయితే ఇది అని చూపించడానికి మాత్రం ఈ వీడియోని అప్లోడ్ చేశాను.
నిజమే, ఇది చూడడానికి చాలా సింపుల్గా అనిపిస్తుంది, కానీ దీనివల్ల కోఆర్డినేషన్, పిల్లల మధ్య ఒక రిలేషన్షిప్ ఏర్పడడానికి ఇది చాలా హెల్ప్ అవుద్ది. అలాగే మెంటల్ గ్రోత్ కూడా చాలా ఇంక్రీజ్ అవుద్ది ఇటువంటి పర్ఫార్మెన్స్ వల్ల. మాక్సిమం ఇలా గ్రూప్ పర్ఫార్మెన్స్ చాలా హెల్ప్ అవుతాయి. ఒకరిని చూసి ఒకరు చాలా నేర్చుకుంటారు. సో ఇలా మా వాడి ప్రోగ్రామ్ అయితే ఫినిష్ అయిపోయిందనమాట. మా లిషు ఎక్కడ ఉన్నాడో మీకేమైనా తెలిస్తే కామెంట్స్లో చెప్పేసేయండి. నాకైతే ఇంతవరకు ఎగ్జాక్ట్లీ తెలియట్లేదు. ఈ డ్రిల్ అయితే 9th, 10th and +1 +2 వాళ్ళ డ్రిల్ అనమాట. మొత్తము అంటే స్కూల్లో 4 బ్యాచెస్ ఉంటాయి, స్పోర్ట్స్ బ్యాచెస్. ఒకటి బ్లూ, ఎల్లో, రెడ్, గ్రీన్, ఇలా 4 బ్యాచెస్ ఉంటాయి. మనం ఎల్కేజీ, యూకేజీ తర్వాత ఫస్ట్ క్లాస్కి వెళ్ళేసేసరికి ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క డ్రెస్ కలర్ అనేది చూస్ చేస్తారు. అది లాస్ట్ ఇయర్ వరకు కూడా కంటిన్యూ చేయాల్సిందే. సో ఇంకా మా వాడికి అయితే ఫస్ట్ క్లాస్లో ఇస్తారు, అప్పటి వరకు అయితే లేదు. ఈ డ్రిల్ ఉంది చూసారా, ఎంత బాగా అనిపించిందో. ఇక్కడ డ్రమ్స్ ప్లే చేసేది కూడా స్టూడెంట్సే. అండ్ అలాగే ఎన్సీసీ అండ్ స్కౌట్స్ ఇలా అందరూ ఉన్నారనమాట. అంటే అన్ని క్లబ్స్ ఉంటాయి. మన పిల్లల ఫిజికల్ స్టామినాని బట్టి ఎవరు దేనికి సెట్ అవుతారో అది వాళ్ళకి, అంటే వాళ్ళ పర్ఫార్మెన్స్ని బట్టి ఇస్తారంట. ఇంకా మనకైతే ఎగ్జాక్ట్లీ తెలీదు, ఎందుకంటే మనోడు ఇంకా చిన్నోడే కదా. చూడాలి ఇంతకి వీడి స్టామినాకి ఏది సెట్ అవుద్దో.
ఈ స్పోర్ట్స్ డేకి మొత్తంలో హైలైట్ అయిందంటే ఈ మార్చ్. అసలు చూసే కొద్దీ చూడ గూస్ బంప్స్ లాగా అనిపించేసింది. అండ్ ఇందాక వెళ్ళారు కదా వాళ్ళంతా సర్కిల్ చేస్తూ మళ్ళీ ఎవరి ప్లేసెస్కి వాళ్ళు వచ్చేసి చాలాసేపు ఈ మార్చ్ నడిచింది. అయితే మొత్తం మీద ఒక 20 మినిట్స్ దాకా ఈ మార్చే ఉండిందనమాట. చూసారు కదా, ఇందాక అలా వెళ్ళిన వాళ్ళందరూ మళ్ళీ ఇక్కడ నుంచి వచ్చేసి ప్లేస్ అవుతా ఉన్నారు ఇక్కడ.
Let us now release the balloon. Let the white
ఇంకా ఇవాల్టి చీఫ్ గెస్ట్ వచ్చేసి జొన్నలగడ్డ స్నేహజ గారు, IFS and passport service officer అనమాట. అస్సలు ఆమె స్పీచ్కి ఇన్స్పైర్ అయ్యాను ఇవాళ నిజంగా అండి. అంటే నేను ఎక్కడైనా స్పీచ్ బాగా వింటాను కానీ బట్ ఈమెది మాత్రం నాకు బాగా సూట్ అయింది. అండ్ నాకు రైట్ టైంలో ఎటువంటి స్పీచ్ అవసరమో అది ఇచ్చారనిపించింది. అందరూ ఏం అబ్జర్వ్ చేశారో తెలియదు కానీ నేనైతే చాలా మందిని చాలా వరకు అబ్జర్వ్ చేశాను. అసలు ఏంటి అంటే బాగా సక్సెస్ అయిన వాళ్ళు స్పీచ్ ఇచ్చారనుకోండి, యా it's right. అదే లైఫ్లో సక్సెస్ అవ్వని వాళ్ళు ఏదైనా చెప్పారు అంటే జస్ట్ చెవులకు కూడా ఎక్కించుకోరు. అది నిజమేలేండి, ఎందుకంటే ఎవరి పర్సెప్షన్ వాళ్ళది, మ్యాక్సిమం అలాగే థింక్ చేస్తాము.
బట్ ఇవాళ శైలజ మేడం గారు చెప్పిన స్పీచ్ మాత్రం నాకు ఎందుకు నచ్చిందో ఇప్పుడు నేను క్లియర్గా చెప్తాను. ముందు ఒక మేడం గురించి చెప్పి ఏ టైంలో సివిల్ ఎగ్జామ్ని క్రాక్ చేశారనేది చెప్పారు. బట్ ఈ మేడం చెప్పేటప్పుడు ఒక్కటే చెప్పారు, నేను క్రాక్ చేసిన విషయం మాత్రమే జనాలకు తెలుసు, ఎన్నిసార్లు నేను ఫెయిల్ అయ్యాను, ఎన్నిసార్లు నేను అటెంప్ట్ చేశాను అనేది నాకు మాత్రమే తెలుసు. ఏ విజయం కూడా ఒక్క రోజులో అయితే అస్సలు రాదు. ఇది మల్టిపుల్ టైమ్స్ ఫెయిల్ అయ్యామని ఆగిపోకుండా మల్టిపుల్ టైమ్స్ మనం ట్రై చేస్తూనే ఉంటే విజయం అయితే డెఫినెట్గా వస్తుందని ఒక విషయం చెప్పారు. ఇంకా రెండో విషయం ఏంటి అంటే పిల్లలందరినీ ఈక్వల్ చేసి చూడకండి. స్టడీస్ అనేవి ఇంపార్టెంట్, బట్ వాళ్ళకి ఇంట్రెస్ట్ లేనప్పుడు స్టడీస్లో కూడా రానివ్వలేరు. అదే మనం పిల్లలకి ఏది ఇష్టమో తెలుసుకొని ఆ వేలో వెళ్ళనిచ్చాము అంటే డెఫినెట్గా సక్సెస్ అనేది పిల్లలకి వస్తుంది అని చెప్పారు. ఇంకో విషయం ఈ స్కూల్ గురించి కూడా చాలా బాగా చెప్పారు. మెయిన్గా అలా చెప్పడానికి రీజన్ ఏంటి అంటే స్టడీస్ మాత్రమే కాకుండా మల్టిపుల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయించాలని చూస్తారు పిల్లల్ని. అండ్ వాళ్ళు మంచిగా ఎఫర్ట్ పెట్టారు అంటే ఎక్కడి వరకైనా తీసుకెళ్ళడానికి ముందుంటారు ఈ స్కూల్ వాళ్ళు. సో ఇదంతా బాగా అనిపించింది. అండ్ నెక్స్ట్ కొంతమంది అంటే ఈ 2-3 ఇయర్స్లో ఎవరైతే స్కూల్ ఫస్ట్ అండ్ అలాగే సబ్జెక్ట్ వైజ్గా హైయెస్ట్ మార్క్స్ వచ్చి ఉంటాయో ఆ పిల్లలందరినీ కూడా పిలిపించి ఇక్కడ చాలా అవార్డ్స్ అయితే ఇచ్చారనమాట వాళ్ళందరికీ. ఇంకో విషయం కూడా చెప్పారు, అంటే పిల్లలకి పిల్లలకి చెప్పేది చెప్పి అండ్ పేరెంట్స్కి చెప్పారు, టీచర్స్కి చెప్పారు. సో మెయిన్గా పర్సనల్గా తీసుకోవాల్సిన విషయం ఏంటి అంటే ప్రతి ఒక్కరిలో ఏదో ఒక్క టాలెంట్ అయితే డెఫినెట్గా ఉంటుంది. సో అదేంటో కనుక్కొని దాంట్లో సక్సెస్ అవ్వడానికి ట్రై చేసాము అంటే విజయం మనదే అని చెప్పారు. అసలు ఆ మేడం గారు చెప్పే మాటలకి ఎంత ఇన్స్పైర్ అయ్యానో నాకే తెలీదు. అఫ్ కోర్స్ ఇవన్నీ అందరికీ తెలిసిన మాటలే అవ్వచ్చు, కానీ చెప్పే విధానం ఉంటుంది చూసారా, అది డిఫరెంట్. ప్రతి ఒక్కరికి అన్నీ తెలిసినప్పటికీ ఒక్కొక్కరి యూనిక్నెస్ ఒక్కొక్కరికి ఉంటుంది. ఆ మేడం చెప్పిన మాటలు నిజంగా నాకు అంతలా ఎక్కాయి అండ్ చెప్పే విధానం కూడా నాకు అంత బాగా నచ్చింది. సక్సెస్ అయినవి ఎవరైనా చెప్పుకుంటారు, ఫెయిల్ అయినవి అది కూడా ఎన్నిసార్లు ఎలా అని చెప్పుకుంటారు చూడండి, నిజంగా వాళ్ళు గొప్పగా కనిపిస్తారు నాకైతే. ఇవాళ స్నేహజ మేడం గారు చెప్పిన మాటలైతే పర్సనల్గా నాకు బాగా కనెక్ట్ అయ్యాయి. ఇంకా ఈ పర్ఫార్మెన్స్ అయితే అసలు ఇంకా బాగా నచ్చింది. ఫస్ట్ క్లాస్ నుంచి థర్డ్ క్లాస్ వరకు ఇంతమంది పిల్లల్ని కలిపి ఒకే పర్ఫార్మెన్స్ ఒకేలా ఇప్పించడం అనేది ఇంకెంత కష్టం చెప్పండి. అండ్ ఇంత డాన్స్ చేస్తున్నప్పటికీ వాళ్ళ లైన్ ఎటు నుంచి చూసినా పర్ఫెక్ట్గా కనిపిస్తూ ఉంది. అంత బాగా నచ్చింది నాకైతే ఈ పర్ఫార్మెన్స్. ఇంకా అది అయిపోగానే పిల్లల్ని పిక్ చేసుకోమని మా లిషి మేడం అయితే వాట్సాప్లో మెసేజ్ చేశారు. వాడి దగ్గరికి వెళ్ళేసరికి పాపం డల్గా ఉన్నాడు. అయితే ఇదే స్కూల్లో మా వదిన వాళ్ళ అబ్బాయి కూడా చదువుతాడనమాట, 10th class వాడు. సో అత్తమ్మ వాళ్ళు వచ్చారేమో చూడరా ఎక్కడైనా అంటే వాళ్ళ కోసం వెతుకుతూ ఉన్నాడు. బట్ నాకంటే ముందు వాడే కనిపెట్టేశాడు అనుకోండి.
వాళ్ళ దగ్గర బాబునైతే కూర్చోబెట్టేసి నేను ఇంకా ఈ పర్ఫార్మెన్స్ అన్నీ చూస్తూ ఉన్నాను. అసలు నిజంగా ఈ ఆలోచనలు ఇవన్నీ ఎలా వస్తాయో నాకు అర్థం అవ్వదు. ఇంత క్రియేటివ్గా థింక్ చేయడం అనేది, ఎంత ఆర్గనైజేషన్ చేసినప్పటికీ కూడా ఇవన్నీ చిన్న చిన్న పాయింట్స్ మిస్ అవ్వకుండా చేస్తారు చూడండి, అది నాకు బాగా నచ్చుతుంది. ఇలా అందరూ కలిసి చేసే దాంట్లో మాత్రం. ఇంకా ఈ పర్ఫార్మెన్స్ అన్నీ ఒక దానికి మించి ఒకటి నెక్స్ట్ లెవెల్ అనే చెప్పొచ్చు. అన్నీ అంత బాగున్నాయి. ఇంతకు మీకేవి బాగా అనిపించిందో కూడా కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. మీకు ఒకటి చెప్పనా, ఇక్కడ పర్ఫార్మెన్స్ ఎంత ఉందో దానికి తగినట్లు సర్వీస్ కూడా అలాగే ఉంది. అంటే ఫుడ్ అలాంటివి ఒక థియేటర్లో ఉంటాయి చూడండి, అలా మొత్తం పాప్కార్న్స్ అని అండ్ ఇలా పిల్లలు ఆడుకునేవి అన్నీ వస్తూ ఉన్నాయి. సో ఆల్మోస్ట్ అన్ని కవర్ చేసేసాడు అనుకోండి మా వాడైతే. యాక్చువల్లీ వెళ్దామని అనుకున్నాము, కానీ ఇంకా మా వదిన వాళ్ళ అబ్బాయిది అంటే మా అల్లుడిది ఇంకా పర్ఫార్మెన్స్ అయితే ఉందన్నమాట. సో అదొక్కటి చూసిన తర్వాత వెళ్దాము అనేసి వెయిట్ చేసాము. బట్ మా వాడు చిన్నోడు కాబట్టి స్టార్టింగ్లో అయిపోయింది. వాడు 10th class కాబట్టి కాస్త లేట్గా ఉండిద్ది. సరే ఎలా అయితే ఏముంది, ఇంకో 1 అవర్ వెయిట్ చేద్దాము అనేసి కాసేపు అయితే అక్కడే వెయిట్ చేసాము వాడి పర్ఫార్మెన్స్ కోసం. మీరు అనుకోవచ్చు సౌండ్స్ ఏమీ లేకుండా ఇలా చూపించేశాను అని, బట్ నేను అంటే ఒరిజినల్ సౌండ్స్ ఉంటాయి చూడండి స్కూల్లో, అంటే డ్రమ్స్ నుంచి ప్లే చేసినవి, ఆ సౌండ్స్ వరకే నేను ఆన్ చేశాను. మిగతావి ఆన్ చేయాలని ఉన్నప్పటికీ చేయలేను, కాపీ రైట్స్ ఇష్యూస్ వస్తాయి కాబట్టి మ్యూజిక్తో రిలేటెడ్ ఉన్న ఏవి కూడా నేను ఇక్కడ చేయలేదు. అంటే ఓన్ మ్యూజిక్ ఉండేది మాత్రం చేశానన్నమాట. ఇంకా నాకు బాగా నచ్చిన పర్ఫార్మెన్సెస్లో ఇది కూడా ఒకటి. అంటే చూడడానికి చాలా సింపుల్గా అనిపించింది. నేను రెగ్యులర్గా 2 డేస్ నుంచి వస్తున్నప్పటికీ కూడా అంతగా ఇది చూడలేదన్నమాట. లాస్ట్ స్టార్ట్ అయ్యే టైంకి నేను వెళ్ళిపోతా ఉంటే, బట్ ఇవాళ మాత్రం లాస్ట్ వరకు అక్కడే ఉన్నాను కాబట్టి చూశాను. అమ్మ ఎంత బాగా అనిపించిందో అసలు. చూసారు కదా ఈ కోఆర్డినేషన్ ఎలా ఉందో. ఇదంతా దగ్గర నుంచి తీయడానికి సరిపోదు, అండ్ దూరం నుంచి తీస్తేనేమో పిల్లలు కనిపించారు కానీ పర్ఫార్మెన్స్ అయితే కనిపించింది. నాకైతే ఇది భలే నచ్చేసింది అనమాట. ఇలా మొత్తం ఈవెన్గా లైక్ మార్చ్ లాగే అనుకోండి, చాలా విధాలుగా చేశారు అసలు దీన్ని. చూసే కొద్దీ చూడాలనిపిస్తానే ఉంది, అంత బాగా చేశారు మార్చ్ చేస్తూ ఇలా ప్రోగ్రాము. ఇది మా అల్లుడి ప్రోగ్రాము. ఎక్కడున్నాడో కనుక్కోవడానికే కాసేపు టైం అయితే పట్టింది, బట్ ఫైనల్లీ నేనైతే కనుక్కున్నా. ఎందుకంటే నా పెళ్ళప్పటికీ మా లిషు అంత ఉండేవాడు, ఇప్పుడు పెద్దగా అయిపోయాడు. బట్ ఎంత పెద్దగా అయినా మనం చిన్నపిల్లలప్పటి నుంచి చూసింది ఉంటుంది కదా, సో ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఇప్పుడు మీకు చెప్పినా అర్థం కాదు కాబట్టి నేనేం చూపించలేకపోతున్నా. ఇందులో అయితే మా అల్లుడు ఉన్నాడనమాట.
ఇలా ఈ ప్రోగ్రామ్ అయిపోతానే అన్న వదినలతో పాటు రిటర్న్ వెళ్దాంలే అనుకున్నాను. కానీ ఈ ప్రోగ్రామ్ తర్వాత ఇంకో ట్విస్ట్ అయితే ఉండింది. మా వాడైతే ఈ ప్రోగ్రామ్ చూడటానికే అలసిపోయాడు. అందులోనూ ఇంట్లో ఉంటే ఒకలా ఉంటారు పిల్లలు, బట్ బయట ఇంకోలా ఉంటారు కదా. వెళ్దాం అనుకుంటూనే ఈ ప్రోగ్రామ్ ఏదో బాగుండేలా ఉంది అనిపించింది. జస్ట్ ఆ లైట్స్ అలా ఆన్ చేస్తూ సెట్ అయ్యేసరికి కాస్త టైం పట్టిందనమాట. ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యాక అస్సలు పక్కకు కదలాలనిపించలేదు. ఎందుకంటే వందే మాతరం అనే సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్కి వేశారు. అబ్బా అసలు గ్రీన్, వైట్, ఆరెంజ్ ఇలా చూస్తా ఉంటే గూస్ బంప్స్ వచ్చేసాయి స్టేడియం అంతా. అంత బాగా అనిపించింది ఆ సౌండ్స్కి, ఈ అటైర్కి అసలు భలే నచ్చిందనమాట. నిజంగా అండి, ఆగస్టు 15కి అండ్ అలాగే జనవరి 26కి ఫ్లాగ్కి సెల్యూట్ చేస్తాము దేశభక్తితో. బట్ అలా ఒక దేశభక్తి సాంగ్కి ఇలాంటి ఒక పర్ఫార్మెన్స్ ఉందనుకోండి, నిజంగా చెప్పండి, ఆ సాంగ్స్ వింటానే మనకు ఒక వైబ్రేషన్స్ అనేవి వస్తాయి. అందులోనే ఇటువంటి పర్ఫార్మెన్స్తో అంటే అస్సలు మిస్ అవ్వాలనిపించలేదు. అక్కడే నిలబడి అయిపోయే వరకు చూశాను. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, స్టోరీ ఏం ఉండకపోయినా సరే ఒక ఆర్మీ రిలేటెడ్ మూవీ కానీ, లేదా ఏదైనా ఒక నావీ మూవీ కానీ, మన దేశంకి సంబంధించిన ఏదైనా ఒక మూవీ అంటే అలా నిలబడిపోతాము. ఇది నిజమా కాదా మీరు కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. నాకు మాత్రం ఇది ఇప్పుడు అప్పుడు చూసినప్పుడే కాదు, ఇప్పుడు ఎడిట్ చేసేటప్పుడు కూడా ఈ పర్ఫార్మెన్స్ని చూస్తూ ఉంటే అంత బాగా అనిపించేసింది. మీకు ఎలా అనిపించిందో మీరే చెప్పేసేయండి. ఇలా ఈ మొత్తం ప్రోగ్రామ్ అయిపోయే వరకు అక్కడే ఉండేసి ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఆ తర్వాత అక్కడ నుంచి అన్న వదిన వాళ్ళతో వచ్చి మధ్యలో నుంచి ఆటో బుక్ చేసేసుకొని ఇంటికైతే రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. ఇంటికి వచ్చిన వెంటనే ఇమ్మీడియట్గా చేసిన పని ఏంటో తెలుసా? 2 డేస్ నుంచి బ్యాగ్స్ అన్నీ ఎక్కడ పడితే అక్కడ వేసేసాము స్టేడియంలో. సో ఫస్ట్ బ్యాగ్స్ అన్నీ వాషింగ్ చేశాను. లంచ్ బ్యాగ్, స్కూల్ బ్యాగ్ and నేను తీసుకెళ్లే బ్యాగ్ అన్నీ మిషన్కి వేసేసి వెంటనే హెడ్కి అంతా ఆయిల్ మసాజ్ చేసేసుకొని మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి కుకింగ్ అయితే స్టార్ట్ చేసా. పెద్దగా ఏం లేదులేండి, బ్రెడ్స్ అయితే ఒక సైడ్ వేయించుతూనే అవకాడో సలాడ్ని అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా బ్రెడ్ వేయించిన వెంటనే అందులో స్టఫ్ చేసేసి తిని కిచెన్ అంతా క్లీన్ చేసేసి పడుకోవడమే, అంతే. ఇంకా ఇవాళ వీడియో అయితే, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.